హాయ్ అండి. మన భారతదేశంకు సంబంధించిన ISRO అయితే కొత్త టెక్నాలజీని ప్రవేశపెట్టబోతుందండి. అయితే ఇప్పుడైతే ప్రపంచ దేశాలు హై స్పీడు డేటా కాల్ కనెక్టివిటీని మరింతగా పెంచేందుకైతే కృషి చేస్తున్నాయి. ఈ రేసులో మన భారతదేశం కూడా మరో ముందడుగు వేయబోతుందండి. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ISRO అంతరిక్షంలోకి ఒక ఉపగ్రహాన్ని త్వరలోనే పంపబోతుందటండి. ఇది భూమి అంతరిక్షం మధ్య కనెక్టివిటీని సృష్టిస్తుంది. ఈ ఉపగ్రహం ద్వారా హై స్పీడ్ డాటా యాక్సెస్ చేయవచ్చు. దీని సహాయంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెలికాం కంపెనీలు three G, four G, five G సేవలను అందించవచ్చునట. ఇది black two bluebird ఉపగ్రహం ద్వారానైతే ఇది సాధ్యం అవుతుందటండి. ISRO చైర్మన్ వి నారాయణన్ మాట్లాడుతూ భారతదేశం త్వరలో అమెరికన్ కమ్యూనికేషన్ ఉపగ్రహం బ్లాక్ టూ బ్లూ బర్డ్ను ప్రయోగించనున్నదని తెలియచేయడం అంటూ జరిగింది. ఈ ఉపగ్రహం బరువు అయితే ఆరు వేల ఐదు వందల కిలోలుగా ఉంటుందటండి. దీనిని శ్రీహరికోట స్పేస్ పోర్టు నుంచి ISRO అత్యంత బరువైన rocket L V M three M five ద్వారా ప్రయోగించనున్నారట. అయితే ఇది దీనికి సంబంధించిన డాటా పన్నెండు ఎంబీపీఎస్ వరకు డేటా స్పీడ్ అయితే ఉంటుందటండి. ఈ ఉపగ్రహం గురించి వి నారాయణన్ మాట్లాడుతూ black two blue bird రెండు వేల నాలుగు వందల చదరపు అడుగుల వరకు పెద్ద కమ్యూనికేషన్ రేంజ్ కలిగి ఉందని తెలియజేయడం అంటూ జరిగింది. ఈ ఉపగ్రహం సహాయంతో ప్రజలు సిగ్నల్ లేకున్నా, అంటే సిగ్నల్ కూడా అవసరం లేదు, టవర్లు లేకున్నా కూడా స్మార్ట్ ఫోన్ల నుండి కాల్స్ చేయగల చేయవచ్చునట. డేటా ఉపయోగించుకోవచ్చు, కాల్స్ చేయవచ్చు, వీడియోలను చూడొచ్చు. దీనికోసం ప్రత్యేక టెర్మినల్ లేదా I receiver అవసరం లేదు. ఈ ఉపగ్రహము I S T and science technology ఉపయోగిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ ఉపగ్రహం సహాయంతో మొబైల్ ఫోన్లు నేరుగా అంతరిక్షానికి కనెక్ట్ అవ అవుతాయటండి. ఈ ఉపగ్రహము three G P P standard frequency ద్వారా ఫోన్కు కనెక్ట్ అవుతాయట. సమాచారం ప్రకారం ఈ ఉపగ్రహము సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు వరకు భారతదేశానికి తీసుకువచ్చే ఆలోచనలు చేస్తున్నారు. ఆ తర్వాత దీనినైతే ప్రయోగాత్మకంగానైతే ప్రయోగిస్తారటండి. అలాగే Elon Musk స్టార్ లింక్తో పాటు జియో అండ్ ఎయిర్టెల్ వంటి కంపెనీలు కూడా భారతదేశంలో ఉపగ్రహ బ్రాడ్బ్యాండ్ సర్వీసు ప్రారంభించడానికైతే అనుమతి ఇదివరకే పొంది ఉన్నాయి. ఇది లేటెస్ట్గా నైతే న్యూస్ అండి.